రాజకీయంగా ఎదుర్కోలేక తమపై అసత్య ఆరోపణలు చేస్తున్నారని నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థి పసుపులేటి సుధాకర్ సతీమణి సుగుణమ్మ అన్నారు. పట్టణంలోని నాలుగో వార్డులో ఆమె ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తాము ప్రజలనే నమ్ముకున్నామని, ఓటర్లందరూ తమ వైపే ఉన్నారని చెప్పారు. త్వరలో జరగనున్న ఎన్నికలలో కావలిలో గెలుస్తున్నట్లు ధీమా వ్యక్తం చేశారు.
నమస్కారం. నాలుగో వార్డులో ఉన్నామండి. ఇంటింటికి ప్రచారంలో ఉన్నాం. ఈ రోజు మొదలు పెట్టాం నాలుగో వార్డు. చాలా ఆప్యాయంగా ప్రజలందరూ చాలా ఆప్యాయంగా చూస్తున్నారు. ఇండిపెండెంట్ అని ఎవరు అనట్లేదు అసలు. వాళ్ళ మాటలు వింటే మాకే ధైర్యం వస్తుంది. పార్టీలే అవసరం లేదు, మంచి పనులు చేసే వాళ్ళు ఎవరైనా అని ఆదరిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది.
ఎలా వెళ్తున్నారు మేడం ప్రజల్లోకి? ఏమైనా హామీలు ఇస్తున్నారు? ఎలా ఉంది?
ప్రజల్లోకి ఆల్రెడీ మా మేనిఫెస్టో రిలీజ్ చేశాం కదండి, దానికి అన్ని చేస్తామని చెప్తున్నాం. ఆల్రెడీ మేము పనులు చేసి వచ్చాం కాబట్టి నమ్ముతున్నారు. ఏదో మాటలు చెప్పి వెళ్ళే వాళ్ళం కాదు కదా. మనం ఐదేళ్ల నుంచి అన్ని కరోనా టైంలో కానీ ఎవరికి ఆపదన్నా కానీ మనం మేము ఒకవేళ ఇక్కడ లేకపోయినా మా బ్రదర్ని పెట్టి ఇక్కడ ఆ అంతా చేస్తానే ఉన్నాము. అందుకని ప్రజలు నమ్ముతున్నారు గట్టిగా.
ఈరోజు జిల్లా వ్యాప్తంగా తీసుకుంటే మహిళలు రాజకీయాల్లో ముందుకెళ్తున్నారు. అయితే మహిళల మీద అనేక ఆరోపణలు చేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఏం చెప్పబోతున్నారు?
ఆ అంటే చాలా ధైర్యంగా ముందుకు వస్తున్నారు మహిళలు. వాళ్ళని సాధారణంగా ఆదరించాలి. ప్రతి కుటుంబ సభ్యులు వాళ్ళ కుటుంబ సభ్యుల్లాగా ఆదరించాలి. ఏదో మహిళలు మహిళలు కూడా ఒక మాట తోలనాడకూడదు. ఎందుకంటే అది ఎవరికైనా కానీ బాధ అనిపిస్తుంది. మహిళలు ఎంతో ముందుకు వచ్చినప్పుడు వాళ్ళని అందరూ కూడా ప్రతి కుటుంబ సభ్యురాల్లాగా ఆశీర్వదించాలి.
రాజకీయాలైనా లేకపోతే స్కూల్స్ మీరు వెళ్తున్నారు ప్రతి దగ్గరికి, మహిళలు ఏమన్నా చెప్పుకుంటున్నారు?
ఆ ఈరోజు నేను రెండు మూడు ఇల్లు వాళ్ళు చాలా బాధపడ్డారు అసలు. అంటే బోరు ఏడుస్తున్నారు. వాళ్ళ బాబు ఒక ఆయన చనిపోయారంట, వాళ్ళ హస్బెండ్ చనిపోయారంట. వాళ్ళు చాలా ఏమీ ఆదరణ లేని పరిస్థితిలో ఉన్నారు. బోర్ను చేతులు పట్టుకొని ఏడిస్తే చాలా బాధ అనిపించింది. అంటే అట్లాంటి వాళ్ళకి పెన్షన్లు కానీ ఏదైనా సహాయం చేయగలగాలి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ. అట్లాంటి అసలు ఎంత బాధపడుతున్నారంటే చాలా బాధ అనిపించింది. అలాంటి వాళ్ళని గుర్తించి మేము తప్పకుండా చేస్తామని నేను హామీ ఇచ్చొచ్చాను.
స్కూల్స్ లో వెళ్ళే టీచర్లు కూడా
స్కూల్ టీచర్స్ కూడా ప్రైవేటు యాజమాన్యం అంతా వాళ్ళు అంతా ఏదో ఒత్తిళ్ళు చేస్తున్నారని చెప్పారు. అలాంటి ఏం లేకుండా చూస్తామని హామీ ఇచ్చారు.
అయితే మేడం, ప్రధానంగా ఇవాళ కావలి నియోజకవర్గంలో ఒకవైపు అధికార పార్టీ ఎమ్మెల్యే పోటీ చేస్తున్నారు, టీడీపీ నుంచి మరో పారిశ్రామికవేత్త పోటీ చేస్తున్నారు. ఈ క్రమంలో స్వతంత్ర అభ్యర్థిగా మీరు పోటీ చేస్తుంటే తెలంగాణ నుంచి ఒత్తిడి ఉంది ఎవరైతే రేవంత్ రెడ్డి దగ్గర నుంచి, అందుకని నామినేషన్ల దాకా ఉండరు అనే ప్రచారాన్ని కొంతమంది కావాలని చేస్తున్న పరిస్థితులు ఉన్నాయి. ఏమంటారు?
అంటే నేను ఎప్పుడు కావాలి నా కుటుంబ సభ్యులు, నేను వాళ్ళ కుటుంబ సభ్యురాలు నేను చెప్తానండి. ఎప్పుడైనా కానీ మేము ఎలక్షన్ మొదలు పెట్టిన కానీ చదివి చెప్తాను. నేను ఎప్పుడు అలాగే చూస్తాను. అలా అలా ఉన్నాం కాబట్టి మేము ఇంత కష్టాన్ని కూడా ఎదుర్కొని చేయగలుగుతున్నాము. అసలు రేవంత్ రెడ్డి గారికి ఒక నియోజకవర్గం వాళ్ళ స్టేట్ చూడటానికే అక్కడ చాలా ఇది ఉంటది. ఇక్కడికి వచ్చి ఎంత సిల్లి మాటలు అంటే అవి ఏదో అవగాహన లేని మాటలు, అలా ప్రజల్ని మభ్యపెట్టి అంత అమాయకులు ఎవరు ఉండరు నమ్మటానికి. ఇది ఒక నియోజకవర్గం కోసం అంత స్థాయి వాళ్ళు చేస్తారంటే అవన్నీ కావు. టికెట్ ఇచ్చేట ఇచ్చినా కూడా ఎవరి ఎవరి బలం వాళ్ళు చూయించుకోవాలంతే. ఇవన్నీ ఏం ఉండవు. మేము గెలుస్తున్నాము ఖచ్చితంగా కావలి నియోజకవర్గానికి.